Hi guys, welcome back to our YouTube channel Raji Dulam. Most awaited vlog is here. Atlataddi రోజు ఈవినింగ్ పూజ అండ్ వాయనాలు ఎలా ఇవ్వాలి ఈ వ్లాగ్లో చూపిస్తాను. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. I attach here in the I card. But ఈ వీడియోలో you can find it in detail మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నది. సో మేము ఈవినింగ్ 4:30కి స్టార్ట్ చేసాము. బట్ వాయనాలు ఇచ్చి అందరికీ ఎండ్ అయ్యే టైంకి ఆల్మోస్ట్ 6 o'clock అయింది. So it took us almost 1.5 hour. So first advice is to start early, ఎందుకంటే మనం మార్నింగ్ నుండి ఫాస్టింగ్ చేసి ఉంటాం కదా. సో కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేస్తే ప్రాసెస్ అంతా అయ్యి మనం మళ్ళీ డిన్నర్ చేసేటప్పటికి కొంచెం ఎర్లీగా ఫినిష్ అవుతుందని. అండ్ పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ దేవుడి దగ్గర ఎలా అంటే 3 అట్లు వాయనాలు అండ్ 3 కుడుముల వాయనాలు పెట్టారు. అండ్ ఇంకేమైనా పూజ గురించి డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. I address it in a short video.
తదంగ కలశారాధనం కరిష్యే. కలసౌ గంధపుష్పాకృతిభ్యశ్చావం గురు ఆయాంతు. ఆ పుష్పం తీసుకుని దేవుళ్ళ మీద నీళ్ళు జల్లు. ఆయాంతు గణపతి దేవతా పూజార్థం పరమేశ్వర దేవత గౌరీ దేవత లింగవేన మోపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శ్రమన్నోతవిత్తేదసాదనమోం నమో పురాతపదయే నమో గణపతయే నమ ప్రమదపదయే నమస్తే లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశిని శివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. గం గణపతి మహాన్వితం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ గణపతయే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి. ఆం గజకర్ణకాయ నమో లంబోదరాయ నమో వికటాయ నమో విఘ్నరాజాయ నమో ధూమకేతవే నమో గణాధ్యక్షాయ నమో ధియో యో న ప్రచోదయాత్. సత్యం దత్తేన పరిషించామి. అమృతమస్తు మృతోపత్రమృతం త్రిమహాగణప్రమత్ర భాగం గుడకండాన్ని స్త్రీరత్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరత్తు నిత్య మంగళాని భవంతు. పక్కన పెట్టుకోమలగా ఓ నేల చుక్క పక్కన పోయి శ్రీ మహాగణాధిపతి ఆనంద కర్మ సూర్యముత్తినంత వృతేముడి స్వస్తి అమృతమై ప్రాణ అమృతమాప ప్రాణ మే వైదాస్థానముపైతి గౌరీ దేవతాయై నమః. ప్రాణ ప్రతిష్టాపన ముహూర్త శుముహూర్త వస్తు.
సో ఒకవైపు పూజ జరుగుతుంటే ఇంకోవైపు మా మమ్మీ వాళ్ళందరూ అట్లు వాయనాలు మంచం మీద కూడా రెడీ చేయాలి కదా, అవన్నీ రెడీ చేస్తూ ఉన్నారు పేరెంటాళ్ళకి ఇవ్వడానికి.
మా సైడ్ ఎలా చేస్తామంటే ఐదుగురు పేరంటాళ్ళు, ఒక పోతురాజు, పెళ్లి కూతురుతో కలిపి ఏడుగురం అవుతాము. సో దాన్ని బట్టి మేము కుడుములు చెప్తున్నాను. మొత్తం కలిపి 40 కుడుములు చెయ్యాలి, 8 జ్యోతులు చెయ్యాలి. గౌరమ్మ దగ్గర 3 ఉండ్రాళ్ళు వాయనాలు పెట్టాలి. ఒక్కొక్క వాయనంలో 5 కుడుములు, ఒక జ్యోతి పెట్టాలి. ఇలానే సేమ్ మంచం మీద 5 వాయనాలు పెట్టాలి. అట్లు వాయనాలు అయితే మంచం మీద 11 వాయనాలు పెట్టాలి. గౌరమ్మ దగ్గర 3 వాయనాలు పెట్టాలి. ఒక్కో వాయనంలో 11 అట్లు పెట్టాలి. ఈ ప్రతి వాయనం మీద అరటిపళ్ళు, తమలపాకులు, తోరాలు, పసుపుండ, కాయిను, బెల్లం ముక్క పెట్టాలి.
గౌరీ దేవతాయ నమః. పాదారవిందయోః వేదోక్త శుభన్న దివ్య మంత్రపుష్పం సమర్పయామి. మూడు పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ.
చూసారు కదా, మా పూజ చాలా బాగా జరిగింది. అండ్ then finally అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకొని పూజ అయితే ఫినిష్ చేసేసాం.
అలా కొంచెం వాయనం పుచ్చుకుంటేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం, ఇస్తేనమ్మ.
వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం, ఇస్తున్నమ్మ వాయనం.
ఏం కోరేవో,
పుణ్యము.
ఏం కోరి ఇచ్చావని అమ్మ నువ్వు చెప్పాలి. ఏం కోరేవో,
పుణ్యము.
ఏం కోరి ఇచ్చావని అమ్మవారు అడిగింది. నువ్వేం కోరి నిత్య సుమంగళత్వము.
నిత్య సుమంగళి, నిత్య సుమంగళ.
సో వాయనాలు పేరెంటాళ్ళందరికీ ఎలా ఇస్తామో ఫస్ట్ అమ్మవారికి సేమ్ అలానే ఇవ్వాలి. ఎలా ఇవ్వాలో ఈ వీడియో చూసి ముందే ప్రిపేర్ అవ్వండి, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతాం.
ఆడవాళ్ళకి ఎడమ వైపుకే ఇవ్వాలి ఏదైనా. నువ్వు చెప్పమ్మా ఇస్తినమ్మ వాయనం అని.
ఇస్తినమ్మ వాయనం,
మీరు చెప్పండి అమ్మా, పుచ్చుకున్నానమ్మ వాయనం అని. మీరు 3 సార్లు చెప్పమ్మా అలాగా.
పుచ్చుకున్నానమ్మ వాయనం, తినమ్మ
ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకున్నాను.
మీరు చెప్పండి అమ్మ అని.
వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం,
నా చేతి వాయనం ఎవరు అందుకున్నారమ్మా చెప్పమ్మా.
నా చేతి వాయనం ఎవరందుకున్నారమ్మ?
పార్వతీ గౌరీ అందుకున్నానమ్మా వాయనం.
పార్వతీ గౌరీ అందుకున్నానమ్మ వాయనం.
మీరు అడగండి, ఏమి కోరి ఇచ్చావమ్మా వాయనం?
ఏం కోరి ఇచ్చావమ్మ వాయనం?
సౌభాగ్యం, సౌభాగ్యం కోరి ఇస్తున్నామ్మ.
సౌభాగ్యము కోరి ఇస్తినమ్మ వాయనం. మీరేమో ఇచ్చానమ్మా సౌభాగ్యం అని మీరు తీసేసుకుని 2 అక్షంతలు వేయండి, అంతే, సేమ్ ప్రాసెస్.
ఇచ్చానమ్మ సౌభాగ్యం. అక్షంతలు పుచ్చుకున్నానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం.
ఇస్తినమ్మ వాయనం,
నా చేతి
చేతి వాయనం ఎవరందుకున్నారమ్మ?
గౌరీ పార్వతులు
ఏం
ఏమి కోరి ఇస్తివమ్మ వాయనం?
ఏం కోరి ఇస్తావమ్మ వాయనం?
సౌభాగ్యము కోరి ఇస్తినమ్మ వాయనం,
సౌభాగ్యం కోరి ఇస్తున్నామ్మ వాయనం.
ఇచ్చానమ్మ సౌభాగ్యం.
ఇచ్చానమ్మ సౌభాగ్యం, అంతే.
I hope it's clear వాయనం ఎలా ఇవ్వాలో. ఒక కాలు పావుకోళ్ళ మీద పెట్టి ఇంకొక కాలు బెడ్ మీద పెట్టి వీడియోలో చూపించినట్టు ఇవ్వాలి. కొంచెం కష్టమైన ప్రాసెస్ లానే అనిపించింది, but we enjoyed it.
సౌభాగ్యం కోరిస్తున్నానమ్మ వాయనం,
ఇస్తున్నానమ్మ సౌభాగ్యం.
సౌభాగ్యం కోరిస్తున్నానమ్మ వాయనం. Thank you.
Finally అందరికీ వాయనాలు ఇవ్వడం ఫినిష్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అందరూ తోరాలు కట్టుకోవాలన్నమాట. అండ్ then మన ఇంటి దగ్గర ఉన్న తులసి మొక్కకి వాటర్ పోసి అండ్ అక్షింతలు అండ్ వాటర్ కూడా ఇట్లా చంద్రుడికి చూపిస్తూ వేయాలి అంట. దీని తర్వాత నెక్స్ట్ మళ్ళీ అందరికీ కొబ్బరి బోండం అండ్ బ్లౌజ్ పీస్ అందరికీ అందించాలన్నమాట. సో ఫైనల్లీ అట్లతద్ది రోజు పూజ ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. అండ్ నెక్స్ట్ డే నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. తద్దికి పెట్టే Saree అవంతా తీసుకుని ఏమేం తీసుకువెళ్ళాము అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రకాష్ వాళ్ళు నాకు గ్రాండ్ welcome కూడా చెప్పారు. అవన్నీ నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Stay tuned, bye.